power 9 TV news కి స్వాగతం. నంద్యాలలో జనసేన కార్యాలయం ప్రారంభం. నంద్యాల పద్మావతి నగర్లో జనసేన కార్యాలయంను టీడీపీ అభ్యర్థి ఫారూక్, మాజీ విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ ఏవి సుబ్బారెడ్డి, న్యాయవాది తులసిరెడ్డిలు ప్రారంభించి జనసేన జెండాను ఆవిష్కరించారు. జనసేన కన్వీనర్ విశ్వనాథ్, సుధాకర్లు మాట్లాడుతూ సేవ కోసమే మా నాయకుడు ప్రజల్లోకి వచ్చాడని, తన సొంతంగా కష్టపడి తాను తీసిన సినిమాల నుంచి వచ్చే డబ్బుతోనే నేటి వరకు కూడా పార్టీ కార్యక్రమాలు నడిపిస్తూ ప్రమాదాలలో మరణిస్తున్న కార్యకర్తలకు గాని, ఇబ్బందులు పడుతున్న ప్రజలకు గాని తన సొంత డబ్బులు వెచ్చించుకుంటూ సేవా కార్యక్రమాలు చేస్తున్నారని తెలిపారు. కేవలం ప్రజలకు జరుగుతున్న అన్యాయం, ప్రజల్లో ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ఉన్మాదైన జగన్మోహన్ రెడ్డిని ప్రజల జీవితాలు బాగుపడటం కోసం గద్దె దింపడానికి 40 ఏళ్ల రాజకీయ చరిత్ర ఉన్న సీనియర్ నాయకుడు మాజీ సీఎం చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకుని గెలుపే లక్ష్యంగా వచ్చే ఎన్నికల్లో నంద్యాల ఉమ్మడి అభ్యర్థి ఫారూక్ గెలుపుకు కృషి చేయాలని జనసేన నాయకులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చి ప్రజలకు అన్ని రకాల మంచి చేకూర్చేలా చూడాలని ఈ రోజు టీడీపీతో పొత్తు పెట్టుకోవడం జరిగిందన్నారు.
ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఈ కార్యాలయం
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఫరూక్ సార్ గారికి, అలాగే ఏ సుబ్బారెడ్డి గారికి, ఫయాజ్ గారికి, మన మండల కన్వీనర్ విశ్వనాథ్ రెడ్డి గారికి, జనసేన నాయకులు సుధాకర్ అండ్ విశ్వనాథ్ గారికి, కౌన్సిలర్ నాగార్జున, మిగతా జన సైనికులకు అలాగే అభిమానులకు అందరికీ నా శుభాకాంక్షలు.
టీడీపీ నాయకులకు, నా తోటి జనసేన నాయకులకు, జన సైనికులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేసిన జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ 11 సంవత్సరాలలో మన నాయకుడు పడిన కష్టాలు, మన నాయకుడు తన సొంత డబ్బు వెచ్చించి పార్టీని నడిపించిన విధానం మనందరికీ తెలుసు. అదేవిధంగా జన సైనికులు మనం కూడా ఆయన అమ్మడి నుండి నడుస్తా ఉన్నాము. ఈ రోజు మనం ఈ స్థాయికి రావడానికి కష్టపడిన ప్రతి ఒక్క జన సైనికునికి, జనసేన నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. రాబో రోజుల్లో మన నాయకుడిని పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయడం మన ఏకైక లక్ష్యంగా అందరం పనిచేద్దాము. ఇప్పుడు ఉమ్మడి అభ్యర్థిగా ఉన్న మన నంద్యాల అభ్యర్థి శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి జనసేన నాయకులకు, కార్యకర్తలకు, టీడీపీ నాయకులకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. రాబో రోజుల్లో ఉమ్మడి పార్టీ అయిన చంద్రబాబు గారిని సీఎం చేద్దామని చెప్పి తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
ఈరోజు జనసేన పార్టీ 11వ ఆవిర్భావ దినోత్సవం కదా,
మరి ఎన్నికల మధ్యలో ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. చాలా సంతోషం విశ్వనాథ్ గారు. కానీ నా జన్మదినం ఆవిర్భావం అంటేనే జన్మదినోత్సవం నగర, అదేవిధంగా సుధాకర్ గారి కార్యకర్తలందరూ కూడా 24 గంటల లోపలనే ఈ ప్రాంగణం అంతా బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడం జరిగింది. సంతోషం, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఇద్దరు పేర్లు ఉచ్చరించారని చెప్పి బాధపడద్దు, ఎందుకంటే పేరు పేరున అందరూ కూడా మిత్రులు, శ్రేయభిలాషులు కాబట్టి మీకు అందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ తెలియజేసుకుంటున్నాను. మరి మిత్రులు ఏవి సుబ్బారెడ్డి గారు, అదేవిధంగా రాత్రి మగలు మరి అదే సోదరులు తులసిరెడ్డి గారు, మన కన్వీనర్ విశ్వనాథ్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారు. చాలా సంతోషం, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఓ దృక్పథంతో పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఏవి సుబ్బారెడ్డి గారు చెప్పినట్టు పార్టీ మోయాలంటే సామాన్యమైనది కాదు, చాలా కఠినమైంది. జిల్లా పార్టీ కార్యక్రమాలు ఏర్పాటు చేసేటప్పుడు దాదాపుగా మేము ఉన్నప్పుడు నేను కూడా జిల్లా అధ్యక్షులుగా కన్వీనర్గా ఉన్నాను. 1927, 28, 9 మధ్యలో ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో, ఎన్ని బాధ్యతలు ఉంటాయో, ఎన్ని రోజు కార్యక్రమాలు చేయాలో చాలా ఫైనాన్షియల్గా ఇబ్బందులకరంగా ఉంటుంది. కార్యక్రమాలు చేయాలంటే జనాన్ని రోజు పోగు చేయాలంటే విసుగుచ్చుకుంటుంటారు, జనం రారు, చేయరు. వారి కాళ్ళు చేతులు పట్టుకొని ఈ కార్యక్రమంలో పాల్గొనుకోవడానికి నిత్య ప్రజాహిత కార్యక్రమంలో, ప్రజా సంక్షేమ కార్యక్రమంలో పాల్గొనుకోవడం అవసరం మనకు ఉంటుంది. కాబట్టి ఈరోజు జనసేన కార్యక్రమంలో ఈరోజు చాలా పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చేయి చేయి కలిపి రాక్షస సంహారం చేయాలని చెప్పి ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాక్షస సంహారం జరగాలంటే ఏం జరగాల? యుద్ధం జరగాల. కాబట్టి ఏ రకంగా రాక్షసులు సంహారం చేయాలో ఆ రకంగా రావణాసురుడికి తమ్ముడు ఏదైతే తోడైనాడో సంహారానికి చంద్రబాబు నాయుడు గారికి రాముడికి లక్ష్మణుడు తోడైనట్టుగా భీష్ముడు తోడైనాడు ఈరోజు. కాబట్టి ఆ సంహారం జరగాల్సిన అవసరం ఉంది. ఈ సంహారానికి మరి పవన్ కళ్యాణ్ గారు నాయకత్వం వహించాలా? అందరం కలిసి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం. పవన్ కళ్యాణ్ గారు నిత్యం రాత్రి పగలు చూస్తా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడుతున్నారు. ఒక సినిమా నటుడు ఉండి 24 గంటలు కూడా చాలా శ్రమ. ఒక షాట్ చేయాలంటే దాదాపు గంట 2 గంటలు కాదు. నాకు దర్శక డైరెక్టర్కు అది షాట్ నచ్చకపోతే 10 సార్లు 15 సార్లు తీసుకొని దాదాపు 7 గంటలు 8 గంటలు 10 గంటలు 12 గంటలు అయిపోయింది. నేను 1968లో ఈవి సుబ్బారెడ్డి.
ఖచ్చితంగా వచ్చి ఆ కార్యక్రమంలో వారి యొక్క మన జనసేన పార్టీ గురించి కానీ, మన జన సైనికుల గురించి కానీ, పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ, మనందరి గురించి ఎంతో గొప్పగా ఒక రెండు మాటలు అంటే మాట్లాడుతున్నారంటే ఈరోజు 11 సంవత్సరాలు నిలబడిన దానికి అంత పెద్ద సీనియర్ నాయకులందరూ కూడా మనల్ని ప్రశంసించే స్థాయికి మనం ఎదిగామంటే మన వెనకాల పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ధైర్యము ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా జన సైనికులందరూ కూడా కళ్యాణ్ గారు ఏం చెప్పినా ఈ 11 సంవత్సరాలలో ఆయన వెంట నాయకులు లేరు, కుటుంబం కూడా ఈ మధ్యనే ఒక్కొక్కరుగా ఆయనకు సహకరిస్తూ వస్తున్నారు. ఎప్పుడు కూడా ఆయన వెంట నడిచింది మన జన సైనికులం నడిచినందుకు ఆయన కూడా చాలా గర్వపడతా ఉంటాడు. అందుకోసమే భాగంగా మనల్ని అందరినీ కుటుంబ సభ్యులుగా భావించి మనకు ఎటువంటి ప్రమాదవశాత్తు జరిగిందంటే దానికి ఆ కుటుంబానికి అండగా, ఆ కుటుంబంలో ఒక వ్యక్తికి ఏదైనా జరిగితే పెద్ద కొడుకుగా నేను ఉంటానని చెప్పి దెబ్బలు తగిలితే ఒక యాక్సిడెంట్లో ఆ ఖర్చు మొత్తం కళ్యాణ్ గారు భరిస్తా ఉన్నారు. అలాగే ప్రమాదవశాత్తు ఆ వ్యక్తి చనిపోతే 5 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి భరోసాగా ఆయన ఇస్తా ఉన్నారు. ఒక క్రియాశీలక సభ్యులకే కాదు, కార్యకర్తలకే కాదు, ఎన్నో రకాలైన సేవా కార్యక్రమాలు అధికారంలో లేకపోయినా కూడా తను సంపాదించిన సొంత డబ్బులతోటి ఆయన ఈరోజు కౌలు రైతులకు కావచ్చు, మత్స్యకారులకు కావచ్చు, మొన్న వైజాగ్లో బోట్లు కాలిపోతే వాళ్ళకు కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో తన వంతు తుఫాన్లు వచ్చినప్పుడు కావచ్చు, ప్రతి దాంట్లో ఆయన తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఇదంతా కూడా రాష్ట్ర సంక్షేమం కోసం అని చెప్పి ఆయన ఈ 5 సంవత్సరాలు 2019 ఓటమి తర్వాత 2 చోట్ల ఓడిపోయిన తర్వాత కూడా ఈ 5 సంవత్సరాలు రాష్ట్ర సంక్షేమం కోసం తను సంపాదించిన ప్రతి రూపాయిని కూడా ప్రజల కోసం ఖర్చు పెట్టాడు. కానీ ఈరోజు అదే రాష్ట్ర సంక్షేమం కోసము బలంగా మనము ఏదైతే 151 సీట్లతో 151 తలకాయలతో ఉన్న జగనాసురుని మనము భస్మం చేయాలంటే మన ఒక్కరి వల్ల కాదది, మనకు ఆ బలం లేదని తెలుసుకున్న వ్యక్తిగా 40 సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారితో ఆయన తీసుకుపోయి 53 రోజులు జైల్లో పెడితే బేషరతుగా జైల్లో, రాజమండ్రి జైల్లో పొత్తు అనౌన్స్ చేసినటువంటి వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి అటువంటి అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కళ్యాణ్ గారు ఏదైతే మనకు దిశానిర్దేశం చేస్తారో తూచా తప్పకుండా పాటిస్తూ మన మధ్య పొత్తు ధర్మంలో ఉన్న పార్టీల మధ్య ఎటువంటి పొరపచ్చులు లేకుండా తెలుగుదేశం తమ్ముళ్ళు కావచ్చు, జన సైనికులు కావచ్చు, తెలుగుదేశం నాయకులు కావచ్చు, మన నాయకులు కావచ్చు, ఒక సమన్వయంతో ఈ 2 నెలలు మనం కష్టపడి పనిచేసుకొని మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఫరూక్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించుకునే వరకు మనమందరం నిరంతరం కృషి చేయాలని తెలుసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మీడియా మిత్రులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి జనసేన పార్టీ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.